तेरी याद का अमृत पीते हैं, तेरी याद का अमृत पीते हैं।
ఓం శాంతి. ఈరోజు రుక్ని బెహన్ ద్వారా భోగ్ సందేశం విందాము. ఇవాళ ప్యారా బాబాకి వతనానికి భోగ్ తీసుకుని వెళ్ళాను. వతనానికి చేరిన వెంటనే చూశాను, వతనంలో చాలా అందమైన రీతిలో ఒక దర్శనమంతటా సభ ఏర్పడింది. అప్పుడు బాబా రెండో దృశ్యాన్ని మర్చి చేసి చూపించారు. పిల్లలు, ఇవాళ ప్రత్యేక గురు పౌర్ణమి కాబట్టి ప్రపంచంలోని భక్తులు తమ గురువుల ముందు వివిధ రకాల భేటీలు సమర్పిస్తారు. ఇంకోవైపు బాబా చాలా అందంగా కనిపించే దర్బార్ను చూపించారు. బాబా ఇలా అన్నారు, శివబాబా అయితే నిరాకారుడు. శివబాబాకు ప్రత్యేకంగా పళ్ళు, పుష్పాలు, బలోపత్రాలు అర్పించబడతాయి. అప్పుడు బాబా ఇలా అన్నారు, బ్రహ్మబాబా కూడా అనేక రకాల భోగ్ను సమర్పిస్తారు. అది కంబైన్డ్ రూపంలో బ్రహ్మ మరియు శివబాబా రూపంలో బాప్దాదా కలిసి ఆ భోగ్ని స్వీకరిస్తారు. బాబా ఇలా అన్నారు, పిల్లలు ఇవాళ ప్రత్యేక గురు పౌర్ణమి మరియు ప్రపంచంలో ఈ దినానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. కానీ మన పిల్లలకు ప్రత్యేక సంపద అయిన ప్రేమ, శ్రద్ధ రికార్డ్ బాబాపై ఎంతో ఉంటుంది. కొంతమంది పిల్లలు బాబాకు నమస్తే చేస్తున్నారు, కొంతమంది పిల్లలు బాబాకి సలాం కూడా చేస్తున్నారు. అప్పుడు బాబా ఇలా అన్నారు, ఈ ప్రపంచంలో ఏదైనా గురువు కొంతకాలం మాత్రమే ఇస్తారు. కానీ మీ అందరి సద్గురువు అయిన బాప్ అనేక పిల్లలకు, అనేక ఆత్మలకు ఈ కలియుగ ప్రపంచం నుండి విడిపించి కొత్త ప్రపంచానికి తీసుకెళ్లే గొప్ప పనిని ఇస్తున్నారు. బాబా ఇలా అన్నారు, అంతటి గొప్ప పని, అతి శ్రేష్టమైన కార్యం ఈ సద్గురు బాప్ తప్ప మరెవ్వరూ చేయలేరు. బాబా ఎంతో ప్రేమగా ఈ విషయాలను ఇలా వివరించారు. ఇవాళ శివబాబా నిరాకారుడే అయినప్పటికీ బ్రహ్మాబాబా రూపం ఎంతో అందంగా, ఎంతో శక్తివంతంగా, గుణస్వరూపంగా కనిపించింది. తర్వాత బాబా ఎలా అన్నారు, నెంబర్ 1 ఫాలో ఎవరు చేశారు? బ్రహ్మబాబ్ శివబాబాను పూర్తిగా ఫాలో చేశారు.
బ్రహ్మ బాబా అంతటి విధేయతతో, నిబద్ధతతో శివబాబాను అనుసరించారు. బాబా ఇలా అన్నారు, ఇలాంటి పని ఒక్క బాప్ శివబాబా తప్ప మరెవ్వరూ చేయలేరు. బాబా ఇలా చెప్తూ చాలా ప్రేమగా వినిపించారు. ఇప్పుడు ప్రత్యేకంగా బట్టీలో కొన్ని యుగల్ జోడీలు వచ్చారు, ఇంకా వస్తూనే ఉన్నారు. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే సంగం యుగంలో యుగల్స్ మాతలు ఒకే సంస్కారంతో ఎంతో ప్రేమతో స్నేహపూర్వకంగా ఉంటే ఆ ఇంటి వాతావరణం స్వర్గంలా మారిపోతుంది. బాబా ఇలా అన్నారు, ఈ సంగం యుగం నుంచే ఇది మొదలైంది. స్వర్గం అనే పదం యొక్క రిహార్సల్ ఇక్కడే మొదలవ్వాలి. బాబా చూశారు, బాబా ఇంట్లో విభిన్నమైన పిల్లలు ఉన్నారు. కొందరు యుగల్ జోడీగా ఉన్నారు, మరికొందరు మాతలు శక్తులుగా కూడా ఉన్నారు. ఇవాళ ఈ ప్రత్యేక సద్గురువారం బాప్ దినోత్సవం సందర్భంగా, అంటే సద్గురు బాప్ దినోత్సవ సందర్భంగా అందరికీ యుగల్ జోడీలకు మాతలకు బాబా హృదయపూర్వకంగా ప్రియస్మృతులను పంపుతున్నారు. తర్వాత బాబా సమక్షంలో భోగ్ని ఉంచబడింది. బాబా ఎంతో ప్రేమతో ఆ భోగ్ని స్వీకరించారు. ఇవాళ వతనంలో కూడా ఎంతో అందంగా ఎంతో భక్తితో భోగ్ తాళీలు బాబా దగ్గర ఉంచబడ్డాయి. బాబా కూడా ఎంతో ప్రేమగా వాటిపై దృష్టి వేసి ఆశీర్వాదాన్ని ఇచ్చారు. తర్వాత నేను బాబా యొక్క ప్రియ స్మృతులు తీసుకుని కిందకు వచ్చేసాను. ఓం శాంతి.